మన ఎమ్మెల్యే గారి న్యూస్ చూస్తూ ఉంటాము నన్ను నాకు పోయినప్పుడు ఒక ఐదు కోట్లు ఆలో అడిగినాను నా వరకు నాకు తెలిసినంత వరకు కలెక్ట్ ఐదు కోట్లు ఇచ్చే పరిస్థితి ఏం లేదు అది ఆయనతో ఆ ఫండ్స్ ఏమి ఉండవంతా ఇచ్చే పరిస్థితి ఏం లేదు ఇదో మైన్స్ వచ్చింటే కూడా మన పక్క మైన్స్ తక్కువ కాబట్టి ఆ పక్క మైన్స్ ఎక్కువ కాబట్టి ఆ ఏరియాకి ఎక్కువ తీసుకుంటారు ఎందుకంటే మంత్రులు ఉన్నారు కాబట్టి వాళ్ళే ఆ ఏరియాలో ఎక్కువ దాని ద్వారా ఆదాయం వస్తుంది కాబట్టి ఆ ఏరియాకి ఎక్కువ ఇస్తారని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మనకి ఇచ్చే పరిస్థితి ఏమి లేదు ఐదు కోట్లు ఏదో పదో ఇరవై వరకు ఇస్తారు కానీ ఐదు కోట్లు ఇచ్చే పరిస్థితి ఏమి ఎప్పుడు కూడా మేము అడిగినా ఇవే ఆ పరిస్థితి ఒకటి రోజు చూస్తూ ఉంటాం ప్రతి పోయి రిప్రజెంటేషన్ చేసి వస్తా ఉంటాడు దాన్ని రోజు ప్రచారం చేస్తూ ఉంటాం ప్రజలు ఇస్తూ మళ్ళీ మీడియాలో చెప్తా ఉంటాం ఇవన్నీ చూస్తూనే ఉన్నాను నేను కూడా నిన్న కూడా పోయి పవన్ కళ్యాణ్తో మండలానికి సంబంధించిన ఇంటింటి కొలాయి విషయంలో కూడా శాంక్షన్ అడిగినాడు ఆల్రెడీగా శాంక్షన్ అయ్యింది అది టెండర్ల బిల్స్ అన్న ఎందుకంటే శాంక్షన్ నేను ఉన్నప్పుడే మూడేళ్ల ముందే రెండేళ్ళు మూడేళ్ళ ముందే శాంక్షన్ అయిపోయింది ఎవరు పనిచేసే ముందు రాక టెండర్ పిల్చ ఆదైపోయిన పరిస్థితిలో అవి పెండింగ్ పడిపోయినాయి ఇప్పుడు నువ్వు ఏమడగలను అంటే పంచాయతీరాజ్ మిజిస్టర్ని మనం టెండర్ పిలిచమని చెప్పేసి అడగల శాంక్షన్ అడుగుతుంది ఆ విధంగా చేస్తే ఎవరో నీకు తెలిసిన వాళ్ళు తన కాంట్రాక్ట్ తన ఇప్పించి త్వరతను పూర్తి చేసి మంచి నీటి సరఫరా అన్ని గ్రామాలకు ఇస్తే చాలా సంతోషపడతాం ప్రజలు కూడా మెచ్చుకుంటారు నువ్వు శాంక్షన్ చేయాలో టెండర్ తెలీ పిల్లల్లో తెలియక పోయి శాంక్షన్ అడిగినావు పవన్ కళ్యాణ్ గారు శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ శాంక్షన్ ఎప్పుడో అయిపోయింది టెండర్ పిలిచాలని చెప్పాలని చెప్పేసి నేను తెలియజేస్తాను పాద నీటి సమస్య కూడా ఆధ్వర్యంలో ట్యాంక్ లో నీళ్ళు అయిపోయినాయి జాగ్రత్త పడాలి ఇది ఎందుకంటే ముందు జాగ్రత్త నువ్వేం చేస్తావో ఇక్కడ నీళ్లు ఉన్నప్పుడే కాలువ నీళ్లు వదిలియాల అది ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో వదిలితే ఎప్పుడో మనం తీసుకునేది కాదు అవసరం లేదు ప్రెజర్ పెట్టాలి ప్రెజర్ పెట్టే నీళ్ళు కాళ్ళుకి వచ్చి ఈ రోజు ఆరు తాగే తాగేకి నీళ్ళు కూడా కొంత అయిపోయింది మనం చూస్తాను ఇప్పుడు ఎందుకంటే అందరు కూడా నాకే ఫోన్ చేస్తాను ఎమ్మెల్యే నాకే చేస్తా ఉన్నాను ఇప్పుడు కూడా ఎందుకంటే వాళ్ళ నంబర్ నాతో నా నంబర్ వాళ్ళతో ఉంటది కాబట్టి నాకు చేస్తా ఉన్నాను చేసినప్పుడు చెప్తాను సార్ నీళ్ళు ఇబ్బంది ఉండి తాగేదానికి లేవని చెప్పేసి ట్యాంకులు రేది మళ్ళీ కుదాయి వదలలేదని చెప్పేసి అవన్నీ నేను కూడా మున్సిపాలిటీకి అధికారులు చెప్తా ఉంటాను త్వరగా నీరు పంపేయండి అండి అనే విషయంలో కూడా వాళ్ళు చెప్పి విదిరిస్తూ ఉంటాం ఇప్పుడు గణేష్ సర్కిల్ నుంచి ఫోన్ చేసిన సార్ నీళ్ళు వారమైంది సార్ ఆడవాళ్ళంతా కలువలు పట్టుకొని ట్యాంకుల దగ్గరికి పోతాను అని చెప్పేసి అది చెప్తే నేను కూడా మన ఏ రాసేయాలి చెప్పి ఇమీడియట్గా తన మీద యాక్షన్ తీసుకుంటావా లేకపోతే ట్యాంకులు పంపిస్తావో పంపించి నేను ఇబ్బంది లేకుండా చూడమని చెప్పినా ఆయన ఏమన్నా అంటే సార్ ట్యాంక్కి మనకి పైపు వినడం లేదు కొండకే నీళ్ళు ఇబ్బంది అయిపోయింది నీళ్ళని అయిపోయినా సార్ ట్యాంక్ లో అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది ఆ విషయంలో ముందు జాగ్రత్త పడే విషయంలో మన పాశ్చాత్యున్నాడు ఎందుకంటే ముందే మన వీక్ ముందే కరెక్ట్ ప్రెజర్ పెట్టించి ఇమ్మీడియట్ గా అధికారులకి ఎస్సీకి ఇంజనీర్ కంటే అది ప్రెజర్ పెట్టి బోర్డు నీళ్ళు ఇమ్మీడియట్గా మాకు వదరాలి ఎందుకంటే నీళ్ళు లేనప్పుడు పరిస్థితి లేదు నీళ్లు ఆల్రెడీగా ఉన్నాయి అలాంటి పరిస్థితుల్లో ప్రెజర్ పెట్టి ఇప్పుడు చూడండి ఇది పెద్ద టౌన్ ఇది దాదాపుగా మూడు లక్షల జనాభా ఉన్న ఈ మున్సిపాలిటీలో ఈ విధంగా ఇబ్బంది వచ్చిందంటే చాలా ఇబ్బంది పడతారు ప్రజలు ఆ విషయంలో కూడా దీనికి ఇంట్రెస్ట్ తీసుకోక ఈ పరిస్థితి వచ్చిందని చెప్పేసి కూడా అది చెప్పడం జరుగుతూ ఉంది రిప్రజెంటేషన్ ఇచ్చేది కాదు నువ్వు ఎక్కడైతే ఏ వర్క్ చేయాలనుకుంటున్నావో ఆ వర్క్ ఎస్టమేషన్ తయారు చేయాలి రెస్టమేషన్ తయారు చేయించి ఏ అధిక ఏ మంత్రికి సంబంధించినో ఆ మంత్రికి రిప్రజెంటేషన్ ఇచ్చేది దాని మీద ప్రజలు పెడితేనే వస్తాయి ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి లేవేం కూడా ఇప్పటికే మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి అని చెప్పేసి ప్రజలు చూస్తారనే మీడియాలో పెడితే ప్రజలు చూస్తానని చెప్పేసి చూసేది కాదు కావాల్సి ఉండేది మనకి ఏదున్నా కూడా ఏ పని చేసినా కూడా ఎక్కడైతే ఆర్ఎండ్బి కానీ పంచాయత్ రాజ్ కానీ మున్సిపాలిటీ కానీ అది సంబంధించిన వాడి ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏముంది పంచాయతీ రాజు ఇంపార్టెంట్ వాటికి ఎందుకంటే గ్రామాలకంతా కూడా పంచాయతీ రాజు కాబట్టి ఆర్ఎండ్బి సంబంధించిన గ్రామాల్లో కానీ టౌన్ లో కానీ ఉంటాయి కాబట్టి లేకపోతే మున్సిపాలిటీ సంబంధించిన ఫంక్షన్ ఎప్పులు ఉన్నాయి వస్తాయి బై పైస్ వస్తే చాలా అప్పులు ఉన్నాయి ఇంకా కట్టే కూడా చాలా అప్పులు కట్టే ఉన్నాయి ఇంకా అవి ఆ విషయంలోన ప్రత్యేకంగా దృష్టి పెడితే నేనేమో చేసుకుని చూపుతాము కానీ రిప్రజెంటే రిప్రజెంటేషన్ ఇచ్చిన మాత్రాన ఆయన పని జరిగిపోయింది చెప్పేసి నమ్మే పరిస్థితుల్లో ఆ పని లేదు ఏదైనా మొదలైనప్పుడే నవ్వుతా ప్రజలు ఎందుకంటే ఆదోన్ ప్రజలు బాగా తెలుసు అంత వెనకబడిన వాళ్ళు కాదు మన వాళ్ళంతా బాగా హుషారుగా ఏం చేస్తూ ఉన్నారు ఏం జరుగుతూ ఉంది మనం చెప్పేసి ఆలోచించేవాళ్ళు మన ఆదో వాళ్ళు చాలా మంది ఏదో ఉందని చెప్పేసి నేను చెప్పడానికి తొందర ఏదో చెప్తే నమ్మే పరిస్థితులు లేదు ఎందుకంటే లో చాలా ప్రాబ్లం ఉంది ఇంకా మున్సిపాలిటీలోనే చాలా ప్రాబ్లం ఉంది లేదున్నా కూడా వర్షాలు వచ్చాయంటే వాస్తవంగా చెప్పాలంటే రోడ్లలో నిలబడే పరిస్థితి ఇంకా ఇప్పటికీ ఉంది ఎందుకంటే మెయిన్గా రైల్వే బ్రిడ్జ్ దగ్గర మన కలవట్ ఒకటి కట్టినారు అప్పట్లో ఎప్పుడో పెట్టినారు ఇప్పుడు ఇంకా పెద్ద అది సెంట్రల్ ద్వారా సెంట్రల్ ఎంపీ ద్వారా లేకపోతే సెంట్రల్ ఉన్నటువంటి మంత్రుల ద్వారా మాట్లాడి రైల్వే సంబంధించిన వాళ్ళతో మాట్లాడి అది ఇమ్మీడియట్ గా పర్మిషన్ తీసుకున్నారు లేకపోతే రైల్వే కొత్తగా రైల్వే సంబంధించిన అధికారులతో డిఎం ఉంటారు అధికారులు వాళ్ళతో మాట్లాడి ఇమ్మీడియట్ గా పర్మిషన్ మనం అంతకు ముందు పెట్టినాం ఎందుకంటే మాకు పర్మిషన్ ఇవ్వండి ఇంకా పెద్ద మోరీ చేయాల్సి వస్తారని చెప్పేసి పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి అట్లా పెట్టింగ్ పడిపోయింది అది మీద శ్రద్ధ పెడితే ఈ నీళ్ళన్నీ పోయేది అటువైపే కాబట్టి అది ఏదైనా ఉన్నా కూడా నీళ్లు ఇబ్బంది లేకుండా వర్షాల నీళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటారనేది కూడా నేను చెప్పడం జరుగుతాను ఇవన్నీ చాలా ఉన్నాయి ఎందుకంటే ఇలాంటి పరిస్థితి మహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం విములకు వివిధ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించారు